ఓం శ్రీం హ్రీం క్లీం క్లం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం శ్రామం జాం ఐం ఓం శ్రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాననంతాళ్వాంగ్ల స్వామిని నమః. ఓం అనంతాళ్వాంగ్ల స్వామిని నమః. శ్రీమాన్ అనంతాళ్వాన్ల దివ్య చరితము పదునెనిమిదవ అధ్యాయం. అనంతాళ్వాన్ తోటన జరిగేటి ఉత్సవములు. ఇక మన అనంతాళ్వాన్ చరమాంకమున శ్రీ వెంకటనాథుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం రెండు పర్యాయములు తన మామగారు అనంతాళ్వాన్ తోటకు వచ్చి అచ్చట ఒకడమాను స్వరూపమున వెలుగొందుతున్న అనంతాళ్వాన్ల వారికి, వారి వంశస్థులకు, సంబంధీకులకు ఆలయ మర్యాదలు జరిపించి ఆ తోటన ఉత్సవము దినముల ఆ ఉత్సవ దినముల తోటన చేరిన భక్తజనులను ఆశీర్వదించి తానే శ్రీ వెంకటేశ్వరుడే దగ్గరయుండి ఏ విధముగా పర్యవేక్షించి నిర్వర్తించుతున్నాడో మనము తెలుసుకుందాము. తానిచ్చిన మాటలు కట్టుబడి అడుగడుగునా తన భక్తులను కాచి బ్రోచి రక్షించే అర్థజన రక్షకుడు, దీనబాంధవుడు, దీనజన బాంధవుడు, ఆపదల వాపి అభయమిచ్చేటి కటి వరద హస్త ముద్రాంకిత ముకుందుడు శ్రీ వెంకటేశ్వరుడు మన విషయముననే ఇంత శ్రద్ధ చూపెడివాడు. ఇక తన అనుంగు ప్రియ సఖుడు పిల్లను ఇచ్చిన మామకు తాను ఇచ్చిన మాటను తప్పునా ఇంకా శ్రద్ధ పెట్టి తాను తన మామయగు అనంతాళ్వాన్ల విషయమున సంవత్సరమునకు రెండు పర్యాయముల ఆనంద నిలయం నుండి తానే అనంతాళ్వాన్ తోటకు స్వయంగా వచ్చి జరిపించుతున్నాడు. అనంతాళ్వాన్ తోటన జరిగే ఉత్సవములు తిరువాడిప్పురం ఉత్సవం, బ్యాక్ సవారీ లేదా బాగ్ సవారీ.
దివ్య ప్రబంధ పఠనం, తిరువాడి పూర్వోత్సవం. విద్యులైన చదువులకు జ్ఞప్తి ఉన్నది కదా, లేనిచో ఒక్క మారు జ్ఞప్తికి తెచ్చుకుందాం. అనంతాళ్వాన్ దేహము వీడు వేళ శ్రీ వెంకటాద్రీశుని కడ కొన్ని మాటలు తీర్చుకున్న తీరు, అందులో శ్రీ వెంకటనాథుడు సరియని అట్లే నెరవేర్తునని పలికిన తక్షణమే అనంతాళ్వాన్ దేహం విడిచిన కదా. వేద పండితులు అర్చకులు అనంతాళ్వాన్ దేహం విడిచిన క్షణమున గ్రహస్థితులు లెక్కించి ఆశ్చర్యపోయి, ఏలైనా అది ఆడి ఆషాఢమాసం కర్కాటక రాశి పుబ్బ పూర్వ పూర్వ ఫల్గుని నక్షత్రం సరిగ్గా శ్రీ గోదాదేవి జన్మించిన రోజుననే అదే గడియలలో అనంతాళ్వాన్ పరమపదించి దీన్ని ప్రమాణి ప్రామాణికముగా తీసుకొని తిరువాడి పూర్వోత్సవము లేదా ఆడిపూరం అను పేరున అనంతాళ్వాన్ తోటన ప్రతి సంవత్సరము జరుగుసాగింది. తిరువాడి పూర్వోత్సవం ఉదయముననే అనంతాళ్వాన్ చిత్రపటమును బాగా అలంకరించి బృందావనమున పొగడమాను మొదలున్న పొగడమాను మొదలు నిలిపి శ్రీ వెంకటాద్రీశుడు పంపిన శేషవస్త్రము పొగడమాను స్వరూపమునున్న అనంతాళ్వాన్ల వారికి అలంకరించి ధూప దీప నైవేద్యముల సమర్పించి అనంతాళ్వాన్ల వంశస్థులు జీయరు స్వాములకు ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో ప్రబంధగోష్ఠి జరిపి జీయరు స్వాములను సత్కరించెదరు. తదుపరి అనంతాళ్వాన్ వారి ఇంట తిరుమాలిగా నుంచి దిట్టం ప్రకారము నేతి సీర రవ్వకేసరి తయారీకి కావలసిన సరంజామాంతయు శ్రీవారి పాకశాల కోటుకు చేర్చెదరు. నాడు సాయంకాలం తమ ఇంటికి విచ్చేసేటి ఇంటి అల్లుడగు ఇందిరారముణ్ణుకి శ్రీ వెంకటేశ్వరునికి అనంతాళ్వాన్ వారి ఇంటి ఉభయము ఇదియే. మధ్యాహ్న సమయమున అన్నదానము విరివిగా చేసెదరు. అనంతాళ్వాన్ ద్రవ్యన శ్రీ రామానుజ పుష్కరిణి పరిసరాలను అనంతాళ్వాన్ బృందావ బృందావనమును, అనంతాళ్వాన్లు పుష్పమాలిక గ్రథనము చేసిన రాతి మండపమును, శ్రీ వెంకటేశ్వరుడు మార్గములందు వివిధ రకపు పుష్పాలంకరణ మాలాలంకరణములు విద్యుద్దీప కాంతుల దీపాల వరుస వరుసలతో శోభాయమానంగా అలంకరించి వివిధ వర్ణపు ముత్యాల ముగ్గులు వేసి అనంతాళ్వాన్ తోటనంతయు కడు సుందరంగా తీర్చిదిద్ది మండపమున ధూపదీపారాధనల భక్తితో చేసి శ్రీ వెంకటనాథుని రాకకై అనంతాళ్వాన్ వంశస్థులు భక్తజనులు వేయి కన్నులతో ఎదురు చూచుండు. ఇంతలో పోటు నుండి నేతిశీల అనంతాళ్వాన్ల ఇంటి ఉభయం ఆనంద నిలయని తరఫున లడ్డు వడ మొదలగు నైవేద్యములు భక్తజనులు తెచ్చిన జీడిపప్పు, కిస్మిస్, ఖర్జూర, అరటి, దానిమ్మ, మామిడి, ఆపిల్ మున్నగు పెక్కు రకములకు ఫలముల పదార్థముల పల్లెరముల పెట్టి మండపమున సిద్ధముగా నుంచుదు. తదుపరి ఆలయము నుండి ఇద్దరు అర్చక స్వాములు బయలుదేరి వారిలో ఒక అర్చకుడు మండపమునకు రాగా ఇంకొకడు ఇంకొక అర్చకుడు పుష్కరిణిలో స్నానమాచరించి అనంతాళ్వాని ఇంటి వెలుపల వచ్చి నిలుచు. అనంతాళ్వాన్ల సంశస్తులు హారతి కర్పూరము తాంబూలము ఫలములు ఏడు పల్లెరముల పెట్టుకుని శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి బయలుదేరగానే భక్తుల గోవింద నామస్మరణలు మాడ మాడవీధుల మారుమ్రోగ మంగళ వాయిద్యములతో గజరాజులు ఆలయ అర్చకులు అధికారులు దివిటీలు పట్టిన వారు ముందు నడువు వయ్యారములకు పోసేటి మన సింగారాల శ్రీనివాసుడు అనంతాళ్వాన్ తోడుకు దరిదాపుల రాగానే అనంతాళ్వాన్ల వంశస్థులు ఇంటి అల్లునికి స్వాగతమనుతూ మొదటి కర్పూర నీరాజహారతినిచ్చేద్దాం. అనంతాళ్వాన్ వంశస్థులు ఇంటి అల్లునికి స్వాగతమనుతూ మొదటి కర్పూర నీరాజహారతినిచ్చేది. ఆనంద నిలయుడు అనంతాళ్వాన్ తోటను అడుగుడని రెండవ మారు, బృందావనం వద్ద మూడవ మారు, రామానుజ పుష్కరిణి అంచున ఉన్న రాతి మంద మండపము ద్వారం వద్ద నాలుగవ మారు కర్పూరహారతలనిచ్చి అనంతాళ్వాన్ నిర్మించి పుష్పమాలిక గ్రథనము చేసిన మండపమున శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వార్లను ఉత్సవ విగ్రహములను పల్లకి పైనే సుఖాసీనుల చేసి అనంతాళ్వాన్ల ఇంటి ఉభయము నేతి సీర అర్చకులు ఉభయము గావించి తదుపరి ఆలయము పోటు నుండి వచ్చిన లడ్డు వడ ప్రసాదములు భక్తులు సమర్పించిన వివిధ రకపు నైవేద్యముల స్వామి వారికి నివేదించి అనంతాళ్వాన్ల వంశస్థులకు ఆలయ అధికారికి ఆలయ మర్యాదలు అనగా పరివార్థం తలకు పట్టు వస్త్రములు కట్టుట నటగోపురమునిచ్చి వేద పండితుల ఆశీర్వచనముల చేసి అనంతరము అనంతాళ్వాన్ల వంశస్థుల ఐదవ కర్పూరహారతి నీరాజనమునిచ్చిన పిమ్మట పల్లకిని బోయిలు మండపము బయటకు తెచ్చిన పిదప ఆరవాహారతినిచ్చి ఆనంద నిలయుని అనంతాళ్వాన్ల బృందావనము కడకు తెచ్చి ఆనంద నిలయుని శ్రీ వెంకటేశ్వరుని శంఖపు మెడలోని కండువ పూలదండ అనంతాళ్వాన్ల సూక్ష్మ స్వరూపమైన ఒకట మానుకు అలంకరింపజేసి అట కోపమునిచ్చి ఏడవ కర్పూరాహారతిని అనంతాళ్వాన్ల వంశస్థులు ఇచ్చిన పిమ్మట అనంతాళ్వాన్ ఇంటి బయట లఘు సంప్రోక్షణాది కార్యక్రమములు పూర్తయిన తరువాత అనంతాళ్వాన్ వంశస్థులు ఆనందనిలయుని ఆనంద నిలయమునకు సాగనంపుడు. ఇంతవరకు బయట వేచి ఉన్న అర్చకుడు తాను తెచ్చిన పుణ్య పుష్కరిణి జలముతో పుణ్యావాహనం పుణ్య పుణ్య పుణ్యావాహ పుణ్యాహవాచనం చేసి లఘు సంప్రోక్షణాది కార్యముల పూర్తిగా వించి ఆ పుణ్యజలముల అనంతాళ్వాన్ వంశస్థుల భక్త జల్లాలయ అధికారుల పల్లకి బోయిల అర్చకుల మరియు తక్కిన సిబ్బంది శరములపై జల్లి ఆ అర్చకుడు తదుపరి తన తక్కిన విధులు నిర్వర్తించుకును.
ఈ తిరువాడి పూర్వోత్సవమును చూడ రెండు కన్నులు పొగడ వేయి నాలుగు పొగడగా వేయి నాల్కలు సరిపోవు. ఇది తిరుమల దర్శించు ప్రతి ఒక్కరూ దూచి ధరించవలెను. నేటికి అనంతాళ్వాన్ ఖ్యాతి శ్రీ వెంకటాద్రీశునికి అనంతాళ్వాన్కు గల సంబంధ బాంధవ్యములు తెలిసిన భక్తులందరూ ప్రపంచము నలుమూల నుండి విచ్చేస్తున్నారు. గత ఇరవై సంవత్సరములుగా అక్కడే తోటలోన స్థిర నివాసం ఉంటున్న అనంతాళ్వాన్ల ఇరవై ఆరవ తరమునకు చెందిన శ్రీ టిఏపి రంగాచారి గారు అనంతాళ్వాన్ వంశం తరపున ఈ తిరువాడి పూర్వోత్సవము ఏర్పాట్ల పర్యవేక్షించుతూ అందరినీ కూడగట్టి తన ఎనభై ఒకటవ ఏట కూడా అత్యంత ఉత్సాహంతో నిర్వర్తించుతూ అనంతాళ్వాన్ల వంశస్థునిగా ఆలయ మర్యాదలను అందుకుంటూ శ్రీ వెంకటాద్రీశునితో సత్కరింపబడుతున్నారు. అట్లే నిత్యము అనంతాళ్వాన్ తోట నుండి తులసి పుష్పములు అరటి ఆకున కట్టి శ్రీ వెంకటేశ్వరుని అర్చనకు తానే స్వయముగా ఆనందనిలయమున గియ్యరు అర్చకుల చేతుల మీదుగా శ్రీ వెంకటేశ్వరునికి ప్రథమ అర్చన యందు సమర్పణము చేస్తున్నారు. ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకునుతూ ఉభయములు ఉభయ ఉభయముల సమర్పించుతూ సహస్ర దీపాలంకరణ ముగిసిన పిమ్మట నాలుగు మాడ వీధుల శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ఊరేగి వచ్చే వేళ ఆనంద నిలయమునకు పశ్చిమ దిశలోని వెస్ట్ మాడా స్ట్రీట్ మాడ వీధిలో డబ్ల్యూ వన్ గేట్ వద్దనున్న హారతి హెచ్ పాయింట్ వద్ద కర్పూర నీరాజనములు అర్పించుతున్నారు. ఇక్కడ భక్తజనులకు నేను మనసారా చేయ విజ్ఞప్తి ఏమన్నా, మీరు అందరూ అనంతాళ్వాన్ తోటను దర్శించినప్పుడు అచ్చటనే నివాసముంటూ తన జీవితమును శ్రీ వెంకటేశ్వరుని కైంకర్యములకే వెచ్చించుతున్నట్టి అనంతాళ్వాన్ వంశస్థులకు టిఏపి రంగాచారి గారి దివ్య ఆశీస్సులను తీర్థప్రసాదములను స్వీకరించి ధన్యులవ్వ చూడవలెనని మనం. రథోత్సవం నాడు టెంకాయ హారతుల స్వీకారం. ప్రతి బ్రహ్మోత్సవములప్పుడు చక్రస్నానము ముందు రోజు జరుగు రథోత్సవమున తిరుమల నాలుగు మాడ వీధుల శ్రీనివాసుడు ఎక్కడ హారతులు గాని నైవేద్యములు గాని స్వీకరించడు. కానీ ఒకే ఒక్క అనంతాళ్వాన్ తోట ముందు అనగా పశ్చిమ మాడ వీధి దక్షిణ మూలన శ్రీ శ్రీనివాస ప్రభుని శ్రీ వెంకటాద్రి విభుని రథమును ఆపగనే అనంతాళ్వాన్ వంశస్థులు తమ ఇంటి అల్లునికి మూడు టెంకాయలు మూడు రూపాయలు వరదక్షిణిగా సమర్పించి కర్పూర నీరాజన హారతులిస్తారు. తదుపరి ఈ స్వామివారి రథమును ముందుకు కదిలించుదురు. మహాద్వారమున బయలుదేరిన శ్రీవారి రథోత్సవం తిరిగి మహాద్వారం వద్దకు చేరు వరకు వేరెక్కడా శ్రీ వెంకటనాథుడు హారతులు గాని నైవేద్యములు గాని ఆనాడు స్వీకరించడు, ఒక్క అనంతాళ్వారి తోట ముందు తప్ప. రెండు, బ్యాక్ సవారీ లేదా బాక్ సవారీ. బ్రహ్మోత్సవం ముగిసిన మరునాడు శ్రీ మలయప్ప స్వామి ఒక్కరే ఆనంద నిలయం నుండి బయలుదేరి తూర్పు మాడ వీధి నుండి ఉత్తర పడమ వీధుల మీదుగా అనంతాళ్వాన్ తోటకు వచ్చి అప్రదక్షిణముగానే అనగా పడమర వీధిలోని దక్షిణ మూలము మీదుగా అనంతాళ్వాన్ తోట నుండి తూర్పు మాడ వీధి చేరి మహాద్వారము గుండా తన ఆనంద నిలయంలోనికి చేరు. అనగా యాంటీ క్లాక్ వైజ్ అప్రదక్షిణంగా డైరెక్షన్లో స్వామివారి వెడలిపోవద్దు. సాధారణ రోజులలో స్వామివారి పల్లకి తూర్పు మాడ వీధిన బయలుదేరి దక్షిణ మాడ వీధి, పడమర ఉత్తర మాడ వీధుల గుండా పుష్కరిణి వద్ద కుంభహారతి స్వీకరించి మహాద్వారము గుండా ఆనంద నిలయమునకు చేరును. అనగా క్లాక్ వైజ్ డైరెక్షన్ సవ్య దిశలో. కారణమేమి అనగా అనంతాళ్వాన్ శ్రీ రామానుజ పుష్కరిణి త్రవ్వునప్పుడు బాలు రూపమున వచ్చి మట్టి తట్టల మోసి సహాయము చేయదూసిన శ్రీ వెంకటేనాథుని అగ్రహోగ్రదు అగ్రహోగ్ర అగ్రహోదగ్రుడైన అనంతాళ్వాన్ తన గుణపమును పైకెత్తి చేపట్టి ఆ బాలుని వెంబడించి కొట్టబోగా ఆ వటువు ఆనంద నిలయమునకు ఆనంద నిలయమునకు పడమర వైపు దక్షిణ మూల నుండి పరుగుల పెట్టి ఆనందాళ్వాన్ విసరిన గుణపము గడ్డముపై తగిలి రక్తము ఓడుతున్నను తూర్పు వైపున ఉన్న ఆనంద నిలయ మహాద్వారమును తెరుచుకొని లోన దూరి గడియ వేసుకుంది. అనగా ఆనంద నిలయుడు అనంతాళ్వాన్ తోటలోని రామానుజ పుష్కరి నుండి అపసవ్య దిశలో అప్రదక్షిణంగా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ వెనుకకు పరుగులు. కావున అనంతాళ్వార్ తోటన జరిపడి ఈ ఉత్సవమును బ్యాక్ సవారీ లేదా బాక్ సవారీ అందురు. అనంతాళ్వాన్ గుణపము దెబ్బ తగిలి గడ్డము పగిలి నెత్తుటి ధారలు కారేటంతగా తనను కొట్టిన తదుపరి పశ్చాత్తాప హృదయ అనంతాళ్వాన్ తన గడ్డమునకు పచ్చకర్పూరం మధ్యన కారణంగా అనంతాళ్వాన్ అసమాన చిత్తస్థైర్యమునకు కార్యదీక్షతకు గుర్వాజ్ఞపాలన దక్షతకు మెచ్చి ప్రతి సంవత్సరము తాను అప్రదక్షిణంగా వెనుకకు బ్యాక్ పరుగులిడు పరుగులిడినందులకు గుర్తుగా అనంతాళ్వాన్లను మెచ్చి తానే వచ్చి వారి వంశస్థులకు ఆలయ మర్యాదలు తానే దగ్గరుండి జరిపించే ఉత్సవమే బ్యాక్ సవారీ లేదా బాగ్ సవారీ. మహంతుల కాలంలో ఈ ఉత్సవములు అనంతాళ్వాన్ తోటలో జరుగుతున్నందున హిందీలో హిందీలో తోటను బాగ్ అంట వలన పల్లకీ నెక్కి శ్రీ స్వామివారి వచ్చుటను సవారీ అందు కనుక క్రమేపీ ఈ ఉత్సవమునకు బాగ్ సవారీ అని పేరు స్థిరపడిపోయేది. ఆంగ్లేయుల కాలము వచ్చేసరికి ఈ పల్లకి అపసవ్య దిశలో వెనుకకు బ్యాక్ వచ్చి వచ్చు తీరు వలన బ్యాక్ సవారీ అని పేరు ఈ ఉత్సవమునకు వచ్చింది. ఈ బ్యాక్ సవారీ ఉత్సవమున శ్రీ వెంకటేశ్వరుడు మలయప్ప స్వామి ఒక్కరే అనంతాళ్వాన్ తోటకు వచ్చును. ఈ మలయప్ప స్వామి వారు వచ్చేసరికి తిరువాడి పూర్వోత్సవములలో వలేనే అనంతాళ్వాన్ తోట అంత వివిధ రీతుల శోభాయమానంగా అలంకరించి రాతి మండపమున ధూపదీపములు వెలిగించి ఏడు ఆహారతులు నీయ ఇంటి అల్లుడును స్వాగతించ అనంతాళ్వాన్ వంశస్థులు సర్వము సిద్ధము చేసుకొని తయారుగానుందురు. యథావిధిగా తిరువాడి పూర్వోత్సవములో వల్లనే శ్రీ మలయప్ప స్వామి అనంతాళ్వాన్ ఇంటి ముందరకు రాగానే కర్పూర నీరాజనములకి మొదటి హారతితో ఆహ్వానించెదరు. పిమ్మటి తోటలో అడుగడుగానే రెండవ హారతి, మండపం ముందుకు రాగానే మూడవ హారతి, మండపమున ఆసీనుడవుగానే ఉభయము సమర్పించి కోటు నుంచి వచ్చిన నైవేద్య ప్రసాదములు నివేదనలు చేసి భక్తులు ఇచ్చిన ప్రసాదముల స్వామివారికి ఆరగింపు చేసి ఉత్సవ ఏర్పాట్లు చేసి సమీక్షించిన ఆలయ అధికారికి అనంతాళ్వాన్ల వంశస్థులకు పరివాట్టం, శతగోపం మున్నగు ఆలయ మర్యాదలు చేసి నాలుగవ హారతి ఇచ్చిన తర్వాత మండపం నుండి శ్రీ స్వామివారు బయలుదేరి అనంతాళ్వాన్ బృందావనం చేరి అనంతాళ్వాన్ల వారి సూక్ష్మ శరీర రూపమైన ఒగడమాను రూపమునకు తన మెడలోని కండువ పూలదండ వైచి చటారిని పెంచి ఐదవ హారతి గైకొని తోట బయట ఆరవ హారతి అందుకుని పడమర మాడ వీధి దక్షిణ మూల నుండి బయలుదేరి అపసవ్య మార్గమున లేదా అప్రదక్షిణ మార్గమున యాంటీ క్లాక్ వైజ్ ఆలయ మహాద్వారం కడజేరి అక్కడ తనకై వేచి చూచేటి శ్రీదేవి భూదేవి ఏరి ఇరువురు ఎదురేగి రాగా కొంత తడవు సేదతీరి కర్పూర నీరాజనములందుకొని ఆలయ మహాద్వారము గుండా ఆనంద నిలయుడు ఆనంద నిలయంలోనికి చేరు చేరుకును చేరుకొను. ఈ విధంగా అనంతాళ్వాన్ తోటన ప్రతి సంవత్సరము రెండు పర్యాయములు అనగా తిరువాడి పూర్వం తిరువాడి పూరం ద్రాక్షవారి ఉత్సవముల తానే పాల్గొని నెరపి అనంతాళ్వాన్లకు తాను ఇచ్చిన మాటను నిలుపుకొంచున్నాడు. శ్రీ వెంకటనాథు సత్యవాక్పరిపాలకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం. వైభవపేతముగా జరుగు ఈ ఉత్సవముల గూర్చి చదివి సంతసించుట కన్నా చూసి సంతసో సంతోషించి తరించు చూచిన ఎంతయో బాగుండు. దివ్య ప్రబంధగోష్ఠి అనంతాళ్వాన్ల వారికి ప్రబంధ పఠనములన్న దైవ చింతన సేవా కార్యక్రమములన్న బహుప్రీతి. అందువల్లనే అనంతాళ్వాన్ల వారి అవతార దినోత్సవం సందర్భంగా అనంతాళ్వాన్ తొమ్మిది వందల యాభైవ తిరునక్షత్రము సందర్భంగా జన్మదినోత్సవం అనగా రెండు వేల నాలుగవ సంవత్సరము నుండి అనంతాళ్వాన్ వంశస్థులు దివ్య ప్రబంధ గోష్ఠి నిర్వహించ మొదలైనది. దీన్ని ప్రతి సంవత్సరం అనంతాళ్వాన్ తిరునక్షత్రం నాడు నిరాటంకంగా నిర్విరామ నిర్విఘ్నంగా అనంతాళ్వాన్ వంశస్థులు నేటికి నిర్వహించుతున్నారు. అనంతాళ్వాన్ల జ్ఞప్తికి తెచ్చు తీరుగా తిరుమల పురిశై వారి వంశస్థులు అనేక శ్రమలకు వచ్చి నిర్వహించుతున్నారు. అనంతాళ్వాన్ అవతార దినోత్సవం నాడు అనంతాళ్వాన్ వారి చిత్రపటములు పలు విధముల అలంకరణలు చేసి బృందావనము పైన చేర్చి నిలిపి ధూపదీప నైవేద్యముల అర్పించి పలురీతులు అర్చించి దేశము నలుమూలల నుండి తాను ఆహ్వానించగా వచ్చిన జీయరు స్వాములు శ్రీ వైష్ణవ పీఠాధిపతులు శ్రీ వైష్ణవ శిష్య శిఖామణులతో కూడి నాలాయర్ నాలాయర్ ప్రభ దివ్య ప్రబంధ పఠనముల నాలుగు వేల చేయుచు అనంతాళ్వాన్లకు శ్రీ రామానుజుల వారికి శ్రీ వెంకట నారాయణునికి గల సంబంధముల వర్ణించుచు అన్నామృతముగా గాన పఠనముల చేయుచుండ బృందావనమున పొగడమాను స్వరూపులైన అనంతాళ్వాన్లు తన్మయులగుతు. ఈ ప్రబంధ పఠనము తమిళంలో జరుగుతున్నను అవి వినుమన అవు అవి వినుమన మనస్సు చక్కని శాంతికి లోనై ముప్పేటల కష్టములు శ్రీ అనంత గురుని ఆశీర్వాదం వలన ఇట్లా తొలగిపోయి అతి సులువుగా భవజలధిని దాటి శ్రీమన్నారాయణ దివ్య పదకమలములు చేరుట తథ్యము. అంటే శ్రీ విష్ణుని శ్రీ వెంకటేశ్వరుని నామ సంకీర్తనము ఆళ్వార్ల విశిష్టత ప్రవచనములను తిరుమల తిరుపతి దేవస్థానము దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి ఆధ్వర్యమున అనంతాళ్వాన్ తిరుమాలిగా నివాస స్థానమునందు నిర్వహించబడుతున్నది. కనుక మనమందరము తగు సమయమును ఏర్పాట్లను గావించుకొని శ్రీ వెంకటేశ్వరుని దర్శించి తదుపరి అనంతాళ్వాన్న తోటను జరిగేది దివ్య ప్రబంధోత్సవముల పాల్గొని తరించదము. తిరుమలలో జరిగే అనేక కైంకర్యములు సంస్కరణలు అనంతాళ్వాన్ వారు తన శ్రీగురుని ఆజ్ఞానుసారము ప్రవేశపెట్టినవి. తిరుమలలో జరిగే పుష్పయాగ మహోత్సవము కూడా అనంతాళ్వాన్ ప్రవేశపెట్టినది. తదుపరి కాలక్రమమున టీటీ టీటీ దేవస్థానం పాలక మండలి ఆధ్వర్యమున జరుగ మొదలెట్టాను. నాడు అనంతాళ్వాన్ ఒక్కడే అన్నీ తానై నిర్మితముగా వించిన పుష్పోద్యానవనముల పెంపకము అభివృద్ధి వాని పర్యవేక్షణకై నేడు ఏకముగా ఒక ప్రత్యేక శాఖనే అనగా ఉద్యానవన శాఖయే ఏర్పాటు చేయవలసి వచ్చినది. కొన్ని వేల మందికి ఇప్పుడు ఉద్యోగావకాశములు కలిగి వారికి బ్రతుకు తెరువైంది. పరిపూర్ణమైన భక్తితో ఒక్కరిగానే మనము అనంతాళ్వాన్ల దివ్య చరిత్రను చదివి ఆకలింపు చేసుకొని పలువురిచే చదువుగా చేసి అనంతాళ్వాన్ల దివ్య జీవిత చరిత్రను ప్రచారముగా వించడవలేను. లేని ఎడల ఎందరో శ్రీ వెంకటనాథుని భక్తుల చరిత్రల వలె తన జీవితమునే ఫలముగా పెట్టి ఫలితము అన్నదే ఆశించక శ్రీ వెంకటాద్రీశుని కైంకర్యములు చేసిన అనంతాళ్వాన్ చరితము కూడా మరుగునబడిపోవు. ఇంతటి సేవల గురువాజ్ఞ పాలితుని దివ్య చరితము మరుగునబడిపోవునట్లు చేసిన మనము చరించిన అది మన హైందవ సాంప్రదాయమునకే పెద్ద మచ్చయగు. అంతేగాక అనంతాళ్వాన్ల దివ్య చరిత్రపు పారాయణము చేసిన మనకు గురు శిష్య దైవ సంబంధములు ఎట్లుండునో, నిజము గురువు శిష్యుల తీరు ఎట్లుండునో, గురువు ద్వారా శిష్యుడు దైవమునే ఎట్లు పొంది సేవించి తరించగలుగునో ఇట్లే పసిగట్టి పాటించి అనంతాళ్వాన్ వంటి నిజ గురువులను ఆశ్రయించి దైవమగు శ్రీ వెంకటేశ్వరుని పరమ పావన పద్మపాదముల చెంత చేరి మోక్షమును పడేయవచ్చు. తిరుమల యందు పుష్పములు ధరించరాదు. వేదములే శిలలై యక్షయజ్ఞ యక్ష యజ్ఞ గంధర్వ కిన్నెర కింపురుష ముని పుంగవులే నానా రీతుల సూక్ష్మ శరీర రూపులై సంచరించేటి ముక్కోటి దేవతలు ముదముగా వచ్చి నిలచేటి తిరుమలగిరుల పూచేటి పుష్పములన్నీయు శ్రీ తిరుమలేశుని సేవకు అలంకరణకు మాత్రమే నిర్దేశింపబడినవి. మానవ మాత్రులమగు మనము తిరుమలగిరుల పుష్పములు కోయుట, అతడి ఉద్యానవనములలోని మొక్కలు మన ఇళ్లకు తీసుకొని పోవుట, పుష్పములు ధరించుట అతి పెద్ద పాపకర్మమై మనల చుట్టుముట్టి కష్టాల పాలు చేయును. దీని వెనుక దాగి ఉన్న కథను కూడా మీకు సవివరముగా తెలుపుట ధర్మమని భావించి ఇచ్చట పొందుపరచుటమైనది. ఒకనాడు శ్రీశైల పూర్ణార్యుని శిష్యుడొకడు శ్రీ వెంకటనాథునికి అలంకరింపగా అతి సుందరమగు పుష్పమాల సౌరభ సౌగంధ సువాసనల మైమరచి ఆ పుష్పమాలను అతడు తన శిరమున ధరించినాడు. ఆనాటి రాత్రి శ్రీశైల పూర్ణార్యుని స్వప్నమున శ్రీ వెంకటేశ్వర స్వామి కాన్పించి, ఓయి శ్రీశైల పూర్ణార్య, నీ శిష్యుడు ప్రకృతి వంశగ వంశగతుడై నాయడ పరిమళ ద్రోహమునర్చను, ఇది కడు అపరాధము, అట్టి మాలల నేను స్వీకరించను అని పలికి అదృశ్యుడాయను. అంత మేల్కొన్న శ్రీశైల పూర్ణార్యుడు శ్రీ భగవాన్ని వద్దకేగి నిలిచి, స్వామి శ్రీనివాస, నేటి మొదలు తిరుమల శిఖరముల పుష్పించడి పుష్పముల నీవు నీ సేవకే, నిన్నే పుష్పాలంకరణ మాలాకృతడం చేయుటకే ఉపయోగింప నిర్మాల్యమును ఎవ్వరూ తొక్కని తాకని ప్రదేశమున భద్రముగా వేయుదు మమ. అంత శ్రీ వెంకటనాథుడు తాను ధరించిన పుష్పమాలికలను పరివార దేవతలకు ఇచ్చుటగాని లేదా బావి మొదలగు వాని యందు నిక్షేపింపదగినవని స్పష్టముగా ఆజ్ఞాపించను. కనుక భక్త మహాశయులారా, తిరుమల సందర్శకులారా, చేతులెత్తి శ్రీ వెంకటాద్రీశుని వేడి విన్నవించున్నది ఏమన, ఎట్టి పరిస్థితులలో తిరుమలగిరుల పూలు ధరించుట గాని అలంకరణలు చేసుకొనుట గాని తిరుమల నుండి ఎటువంటి మొక్కల పుష్పముల మాలల ఇండ్లకు తీసుకొని పోవుట గాని చేయవద్దు. ఎవరైనా వారి స్వలాభమునకై ప్రలోభపెట్టి అంతగట్ట దూచిన లొంగవద్దు, కోరి కష్టముల కొని తెచ్చుకొనవద్దు. మన తిరుమల దర్శనము మన పూర్వ పాప కర్మముల పంకిలము తొలగించుటకే గాని కోరి కొత్తగా కలి కష్టముల కొని తెచ్చుటకు కాదని విజ్ఞులమయ్యి తెలుసుకుని తెలివిగా తెప్పలరాయని శ్రీ వెంకటరాయని శ్రీ గోవిందనామముల పలుకుతూ దర్శించి పునీతులమయ్యేము. అనంతాళ్వాంతోడున కాలిడి మన పాపకర్మల కాల్చగ చేసుకుని కార్యోన్ముఖులమై కలిచేతల బడక కమలాక్షుపదముల శిరముల నిడి అర్చించి శ్రీ విష్ణుపదములు చేరేము. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ వెంకటనాథ ప్రభో.
తిరువెంగడముడియాన్ మున్ తిరువడిగలే శరణం. ఇతి శ్రీమాన్ అనంతాళ్వాన్ల దివ్య చరితం. అనంతాళ్వాన్ తోటన జరిగిన ఉత్సవములను పదునెనిమిది అధ్యాయం సంపూర్ణం. శ్రీమాన్ అనంతాళ్వాన్ దివ్య చరితము సంపూర్ణమైనది. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమతే రామానుజాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. శ్రీ రామానుజ చతుశ్లోకి. అనిశం భజతామనన్య భాజం చరణాంబోరుహమాదరేణ పుంసాం వితరను నిభ్రూతం విభూతిమిష్టాం జయ రామానుజం రంగదామ్ని నిత్యాం భువినో విముతాస్పదీయ సూక్తి కులీ కులిశీ భూయి కుదృష్టిభి కుదృష్టిభిః సమేతాను సకలీ కురుతే విపశ్యదీడ్యా జయ రామానుజ శేషశైల శృంగే. శృతిషు శృతిషు ప్రమాణతత్వం కృపయాలోచ్య విశుద్ధయా హి బుద్ధ్యా అకృతాః అకృతాః సత్వ స్వత ఏవ భాష్యరత్నం జయ రామానుజ హస్తిధామ్రి నిత్యం. జయ మాయి మతాంధకార భానో జయ బాహ్య ప్రముఖాట వికృశానో జయ సంశ్రిత సింధుసీత భానో జయ రామానుజ యాదవాద్రిశృంగే. రామానుజ చతుశ్లోకే యః పఠే నియతః సదా ప్రాప్నుయాత్ పరమాం భక్తిం యతిరాజపదాబ్జయోః. ఓం నమో వెంకటేశాయ. శుభం భూయాత్.